అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతీ యువకులకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అదేంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతి యువకులందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక తీపి కబుర్నైతే అందించిందండి. అదేంటి అంటే nirudyoga bruthi. మన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు యువతీ యువకులందరికీ 3000 రూపాయల నిరుద్యోగ భృతిని చెల్లిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇప్పుడు మనకు వచ్చిందండి. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు దాటిందండి. ఇప్పటికీ 100 రోజుల్లో మన కూటమి ప్రభుత్వం భారీగా పెన్షన్లను అయితే పెంచడం జరిగింది. పెన్షన్లు 3000 ఉన్న పెన్షన్లను 4000 రూపాయలు చేయడం అయితే జరిగింది. అలాగే దివ్యాంగులకు కూడా 6000 రూపాయల పెన్షన్ అయితే పెంచడం జరిగింది. ఇలా మన పెన్షన్లన్నింటినీ పెంచి ప్రభుత్వం అయితే అందరి మన్ననలు పొందిందనమాట. ఒక్క నెలలోనే మొదటి పెన్షన్లోనే అన్ని పెన్షన్లు పెంచి, అలాగే అంతకు ముందు నెలల్లో ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి ఉన్న ముందు నెలలకు కూడా పెంచిన పెన్షన్ను వర్తింపజేస్తూ పాత బాకీలను కూడా చెల్లించడం జరిగిందనమాట. రాష్ట్రంలో ఉన్న పెన్షన్దారులందరూ ఎంతో ఆనందించడం జరిగింది. అయితే ఇప్పుడు మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం యువతీ యువకులకు nirudyoga bruthi 3000 రూపాయలు చెల్లిస్తామని ఏదైతే చెప్పిందో, మాట ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకోవాలని ఇదే ఇప్పుడు చూస్తోందనమాట. దానికి సంబంధించిన స్కిల్ సెన్సెస్ను కూడా ప్రభుత్వం నిర్వహించబోతోందనమాట. స్కిల్ సెన్సెస్ నైపుణ్య గణన ద్వారా మన రాష్ట్రంలో ఎంతమంది యువతీ యువకులు ఉన్నారు, వాళ్ళు ఏ ఏ ఉద్యోగాలు చేస్తున్నారు, నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, గృహిణులు ఎంతమంది ఉన్నారు, వ్యవసాయదారులు ఎంతమంది ఉన్నారు, ఇలా మొత్తం డేటాను ప్రభుత్వం అయితే కలెక్ట్ చేయబోతోందండి. మొత్తం డేటాను కలెక్ట్ చేసి దాని ద్వారా మనకు ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో లెక్కించి వాళ్ళకైతే nirudyoga bruthi ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తోందన్నమాట. అయితే ఈ nirudyoga bruthi అనేది మనకు కొత్తగా వచ్చిన స్కీమ్ అయితే కాదండి. మనకు గతంలో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు 2018 సెప్టెంబర్లోనే యువనేస్తం అని చెప్పేసి మనకు ఈ పథకం అయితే ఉండిందండి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు డబ్బులు అయితే చెల్లించేదనమాట, నిరుద్యోగ భృతిని చెల్లించేదనమాట. ఆ పథకాన్నే మళ్ళీ మనకు ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఈ nirudyoga bruthi లేదా యువనేస్తం పథకంకి 3000 రూపాయలు చేసి పెంచి ఇస్తాము అని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే మనకు అధికారంలోకి రాకముందు ఎన్నికలటప్పుడు మనకు మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందనమాట.
అయితే ఇప్పుడు ఈ 3000 రూపాయలు ఎవరెవరికి ఇస్తారంటే, దీనికి అర్హతలు ఏముండాలి అంటే, దీని అర్హతలు ఏమిచ్చేసి డిగ్రీ, పీజీ, డిప్లొమా చేసిన యువతి యువకులకు ఈ పథకాన్ని వర్తింపజేయడం జరుగుతుందన్నమాట. డిగ్రీ, పీజీ, డిప్లొమా చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక మనకు అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి అంటే, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నంబర్ ఉండాలి, అలాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఉండాలి, తర్వాత ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు ఉండాలి. ఇవన్నీ మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అండి అప్లై చేసుకోవడానికి. అయితే ఇది ఎప్పుడు మొదలు పెడతారు, మనకు ఇది ఎప్పటి నుంచి అమల్లోకి రాబోతోంది అంటే, మనకు అక్టోబర్ నెల నుంచి ఈ నిరుద్యోగ భృతిని ప్రవేశపెట్టాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఈ పథకాన్ని అక్టోబర్లోనే మనకు ఈ నెల కాకుండా ఇది సెప్టెంబర్ నెల కదండి, అక్టోబర్ నెలలో ఈ పథకాన్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తోందనమాట. అయితే ఈ నిరుద్యోగ భృతి పొందడానికి వయసు వచ్చేసి 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్య ఉండాలండి. 35 సంవత్సరాల పైన వాళ్ళకు నిరుద్యోగ భృతి అయితే ఇవ్వడం జరగదన్నమాట. మొదట ఈ నిరుద్యోగులందరికీ మనకు ఎవరెవరు ఉన్నారో వాళ్ళని స్కిల్ సెన్సెస్ ద్వారా గుర్తించడం జరుగుతుందన్నమాట. ఇలా గుర్తించిన నిరుద్యోగులకు మనకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ద్వారా వాళ్ళకు శిక్షణను అయితే ఇవ్వడం జరుగుతుంది. వివిధ రకాల శిక్షణలను ప్రభుత్వం సిద్ధపరుస్తుందన్నమాట. అంటే ఇప్పుడు డిప్లొమాలో ఎలక్ట్రీషియన్స్ ఎవరైనా ఉంటారో వాళ్ళందరికీ ఎలక్ట్రిక్ ఫీల్డ్లో వాళ్ళ స్కిల్స్ పెంచుకోవడానికి శిక్షణను ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు కంప్యూటర్ ఫీల్డ్లో ఎవరైతే ఉంటారో, బీటెక్లో ఎవరైతే కంప్యూటర్స్ చేస్తుంటారో వాళ్ళకు సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్స్ కింద డెవలప్మెంట్ చేసి వాళ్ళకు కొత్త కోర్సులని శిక్షణనిచ్చి వాళ్ళ స్కిల్స్ని డెవలప్మెంట్ చేసి వాళ్ళకి కొత్త ఉద్యోగాలు తెచ్చుకోవడం కోసం వాళ్ళను ప్రోత్సహించడం జరుగుతుందన్నమాట. ఇలా ప్రోత్సహించి వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించడం ద్వారా మనకు యువతీ యువకులకు అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. ఇలా ఎవరైతే ఉద్యోగాలు తెచ్చుకోలేకపోయారో వాళ్లకు నిరుద్యోగ భృతి కింద నెలకు 3000 రూపాయలు అయితే చెల్లించడం జరుగుతుందన్నమాట. ఈ స్కిల్స్ పెంచడం అనేది APSSDC ద్వారా, Andhra Pradesh state skill development corporation ద్వారా మనకు ప్రభుత్వం అయితే శిక్షణను అందించబోతోందండి అందరికీ, యువతీ యువకులందరికీ వాళ్ళకు శిక్షణనిచ్చి వాళ్ళను శిక్షణను పొందిన తర్వాత వాళ్ళకు ఉద్యోగాలకు అయితే కల్పించడం జరుగుతుందన్నమాట. ఉద్యోగాలు పొందే వరకు వాళ్ళకు నిరుద్యోగ భృతిని అయితే చెల్లించడం జరుగుతుంది, నెలకు 3000 రూపాయలు. ఏ దేశానికైనా యువతీ యువకులు వెన్నెముక లాంటి వాళ్ళు. మన దేశంలో యువతీ యువకులు చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మన దేశం డెవలప్డ్ కంట్రీగా ఆవిర్భవించబోతోందన్నమాట. దీనివల్ల ఇప్పటికీ మన దేశవ్యాప్తంగా కూడా స్కిల్స్ పెంచుతూ ఉన్నారు, మనకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెంచుతూ ఉన్నారనమాట. దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా మనకు స్కిల్ డెవలప్మెంట్స్ అనేది పెంచుతూ పోతుందన్నమాట. ఇక ఈ నిరుద్యోగ భృతిని పొందడానికి ఏ ఏ అర్హతలు ఉండాలి అంటే మనకు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో నెలసరి ఆదాయం 10,000 రూపాయలు ఉండాలి, అంతకన్నా ఎక్కువైతే ఉండకూడదు అనమాట. అలాగే పట్టణ ప్రాంతాల్లో నెలకు 12,000 రూపాయల ఆదాయం ఉండాలి, అంతకన్నా ఎక్కువైతే ఉండకూడదు అనమాట. నెలకు 12,000 లేదా గ్రామీణ ప్రాంతాల్లో 10,000 అంటే సంవత్సర ఆదాయం 1,20,000 ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు. మన ఇన్కమ్ సర్టిఫికేట్ను మనం ప్రొడ్యూస్ చేసినప్పుడు కూడా మనకు ఇన్కమ్ వచ్చేసి 1,20,000 కన్నా ఎక్కువ అయితే ఉండకూడదు అనమాట. కేవలం 1,20,000 రూపాయలు ఉండాలి. ఇక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో, గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు nirudyoga bruthi ఇవ్వడం అయితే జరగదనమాట. అయితే ఈ రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలకు కూడా ఈ నిరుద్యోగ భృతిని అయితే ఇవ్వడం జరగదనమాట. అంతేకాకుండా మన ఇంట్లో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉండకూడదనమాట. మన రేషన్ కార్డులో ఎవరైతే పేర్లు ఉంటాయో వాళ్ళలో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నట్టయితే ఈ నిరుద్యోగ భృతిని అయితే ఇవ్వడం జరగదనమాట. ఇక ఎవరింట్లో అయితే 4 వీలర్ ఉంటుందో వాళ్ళకి, అంటే ఇంటి అవసరాలకి 4 వీలర్ కలిగి ఉన్న వాళ్లకు nirudyoga bruthi అయితే ఇవ్వడం జరగదన్నమాట. కేవలం ట్యాక్సీ లేదా ట్రాక్టర్ కలిగి ఉన్న వాళ్లకు నిరుద్యోగ భృతిని పొందే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి కరెంట్ అండి. కరెంట్ వచ్చేసి 300 యూనిట్ల కన్నా తక్కువ కాలుస్తూ ఉండాలి. 300 యూనిట్ల కన్నా ఎక్కువ కాలుస్తూ ఉన్నట్టయితే మనకు ఈ nirudyoga bruthi ఇవ్వడం అయితే జరగదన్నమాట. 6 నెలల సరాసరి కరెంటు బిల్లును తీసుకోవడం జరుగుతుంది. 6 నెలల సరాసరి తీసుకున్నప్పుడు కరెంటు బిల్లు వచ్చేసి 300 యూనిట్ల కన్నా తక్కువ ఉండాలి, అంతకన్నా ఎక్కువ అయితే ఉండకూడదు అనమాట. ఎక్కువ ఉన్నట్టయితే మనకు ఈ nirudyoga bruthi అనేది రావడం జరగదు. ఇక నెక్స్ట్ వచ్చేసి పంట భూమి అండి. పంట భూమి 3 ఎకరాలు మాగాని 7 ఎకరాలు మెట్ట భూమి ఉండాలి. అంతకన్నా తక్కువ ఉంటే పర్వాలేదు కానీ ఎక్కువ అయితే ఉండకూడదు అనమాట. ఇక పట్టణ ప్రాంతాల్లో భూమి వచ్చేసి కమర్షియల్ ల్యాండ్ వచ్చేసి 1000 చదరపు అడుగుల కన్నా తక్కువే ఉండాలి, కానీ 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ ఉండకూడదు. 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ ఉన్నట్టయితే మనకు nirudyoga bruthi అయితే ఇవ్వడం జరగదన్నమాట. ఇవండి మనకు నిరుద్యోగ భృతికి కావాల్సిన అర్హతలు. మనకు డిగ్రీ, పీజీ, డిప్లొమా చేసిన యువతి యువకులు ఈ నిరుద్యోగ భృతిని పొందడానికైతే అర్హులన్నమాట. దీన్ని అక్టోబర్ నెల నుంచి మన ప్రభుత్వం ఆచరణలోనికి తీసుకురాబోతోంది. ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే వేద విద్యను అభ్యసించిన యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ nirudyoga bruthi నెలకు 3000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందనమాట. అయితే దేవాదాయ శాఖకు ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసిందండి మన ప్రభుత్వం. వేద విద్యను అభ్యసించి నిరుద్యోగులుగా ఉన్న పండితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ యొక్క డేటాను తీసుకోండి, వాళ్ళ డేటాను కంప్లీట్గా ప్రభుత్వానికి అందించండి అని చెప్పేసి ఉత్తర్వులు అందించడం జరిగింది దేవాదాయ శాఖకు. కాబట్టి అతి త్వరలో వేద విద్య అభ్యసించిన నిరుద్యోగ యువకులకు కూడా మనకు ఈ నిరుద్యోగ భృతిని అయితే అందించడం జరుగుతుందన్నమాట. ఇదండి లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకానికి సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.